హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి తుల్జాపూర్, పండరిపూర్,కొల్హాపూర్ నోము గురించి చూద్దామండి. తుల్జాపూర్ భవానీదేవి, పండరిపూర్ రుక్మిణీదేవి, కొల్హాపూర్ లక్ష్మీదేవి నోము. ఈ నోముకు కావాల్సిన వస్తువులు ఏంటి, ఏమేమి పెట్టుకోవాలో చూద్దామా మరి. ఈ నోముకు వచ్చేసి మనకి ఈ నోము కోసం మూడు బుట్టలు కానీ, మూడు ప్లేట్లు కానీ, ఇలా స్టీల్వి కానీ, లేదా ఇలా డిజైనర్ పీసెస్ గోల్డ్వి సిల్వర్వి వస్తున్నాయి కదా, ఇలాంటివైనా మనకు మూడు తీసుకోండి. ఒకవేళ జబ్బలు అలాంటివి ఉన్నా కూడా మూడు తీసుకోండి, మీ ఇష్టం. ఏవైనా సరే మూడు కావాలి మనకి, కొత్తవే కావాలి. ఒకటి మాత్రం మనం ఇంట్లో ఉంచుకుంటాం, రెండు ఇచ్చేస్తాం మనము. మొదటిది వచ్చేసి తుల్జాపూర్, రెండవది పండరిపూర్, పండరిపూర్ రుక్మిణీదేవి, కొల్హాపూర్ లక్ష్మీదేవి. పెట్టుకునేటప్పుడు ఈజీగా తెలుస్తుందని మనకి బ్లౌజ్ పీసెస్ కావాలండి. మూడు బ్లౌజ్ పీసెస్, మూడు కర్చీప్స్ కావాలి. కలర్ మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోండి. ఇలా కర్చీప్ కూడా కావాలి. మొత్తం మూడు బ్లౌజ్ పీసెస్, మూడు కర్చీపులు కావాలి. రెండు రెండు బ్లౌజ్ పీసెస్ అయినా పెట్టుకోండి, మీ ఇష్టం అది. ఇలా ఒక్కొక్క దాంట్లో నేనైతే ఒక బ్లౌజ్ పీసు ఒక కర్చీప్ పెట్టి చూపిస్తున్నాను. మీరు రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అది. ఇలా మనం మూడిట్లలో పెట్టుకోవాలి. మనకు వచ్చేసి ముందు వచ్చేసి తుల్జాపూర్ భవానీదేవి అమ్మవారికి మనం పెట్టుకోవాల్సినవి గాజులండి. ఆరు రెడ్ కలర్ గాజులు, ఎర్ర గాజులు, ఆరు వచ్చేసి పసుపు రంగు గాజులు కావాలి. ఆరు కావాలి మనకి. ఆరు పసుపు రంగు గాజులు, ఆరు ఎర్ర గాజులు, మొత్తం పన్నెండు గాజులు మనము తుల్జాపూర్ అమ్మవారికి రెండు రకాల రెండు కలర్ల గాజులు పెట్టుకోవాలి. పండరిపూర్ భవానీదేవికి వచ్చేసి రెండు మాణిక్యాలు కావాలి మనకి. ఒత్తులు వేసి మాణిక్యాలు పెట్టుకోండి. ఇలా డిజైనర్ పీసెస్ అయినా తెచ్చుకోండి, ఏవైనా పర్లేదు, స్టీల్ అయినా ఏవైనా రెండు మాణిక్యాలు అయితే కావాలి. అవి పెట్టి చూపిస్తాను మీకు ఎలా ఉంటాయో. పింక్ కలర్లో బాగున్నాయి కదండి ఇవి. నేను సెట్ తీసుకొచ్చాను గుడిలో దీపాలు, గుడి నిండా ముత్యాల నోము కోసమని. మనకి కొల్హాపూర్ లక్ష్మీదేవికి వచ్చేసి కాయిన్స్ కావాలి. పదమూడు రూపాయి బిళ్ళలు కానీ ఐదు రూపాయల బిళ్ళలు కానీ ఏవైనా సరే పదమూడు కావాలి. పదమూడు కాయిన్స్ వేసుకోండి కొల్హాపూర్ లక్ష్మీదేవికి. మనం కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పెట్టింది మాత్రం మనమే ఉంచుకుంటామండి. తుల్జాపూర్, పండరిపూర్ మాత్రం ఎవరికైనా ఇవ్వచ్చు, మీ ఇష్టం. మీ దగ్గర వాళ్ళకైనా ఎవరికైనా ఇవ్వచ్చు, వీళ్ళకి వాళ్ళకి ఇవ్వాలని ఏం లేదు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఒకటి మన దగ్గర పెట్టుకోవాలి, రెండు ఇవ్వాలి. అన్నిట్లలో మనకి పసుపు కుంకుమ ప్యాకెట్లు కానీ ఇలా దొరుకుతున్నాయి కదా, ఇలా అయినా వేసుకోండి. పసుపు కుంకుమ పెట్టుకోవాలి అన్నిట్లలో.
కొల్హాపూర్ లక్ష్మీదేవి కూడా. ఇలా మనము మూడు సెట్లు రెడీ చేసుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. అర్థమైంది కదా? తుల్జాపూర్ అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసులు. పండరిపూర్ భవానీదేవికి రెండు మాణిక్యాలు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసులు. కొల్హాపూర్ లక్ష్మీదేవికి రూపాయి బిళ్ళలు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్. ఇలా మనము ఆ ప్లేట్తో పాటే ఇచ్చేసేయాలండి. తుల్జాపూర్, పండరిపూర్ ఆ రెండు ఇచ్చేసేయాలి. కొల్హాపూర్ మాత్రం మన దగ్గర పెట్టుకోవాలి. ఇదండి తుల్జాపూర్, పండరిపూర్, కొల్హాపూర్ నోము. బాగుంది కదండి ఈ నోము. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి. అలాగే నా ఛానల్లో చాలా రకాలైన సంక్రాంతి నోములు ఉన్నాయి, అన్నీ కూడా చూసుకోండి. అలాగే బేగం బజార్లో, సికింద్రాబాద్లో నోములు అన్నీ కూడా మొదలైపోయాయి. చూసుకొని వీలైన వాళ్ళు ఏది నోముకుంటారో చూసుకొని తీసుకొచ్చుకోండి. సోలగౌరమ్మ, మంగళగౌరి నోము, వనదేవత నోము, బంధుబల్గం నోము, అష్టాదశ శక్తి పీఠాల నోము, గాజుల పసుపు నోము, మూసివాయనం నోము. ఈ సంవత్సరం మంగళవారం వస్తుంది కాబట్టి ఈ నోములన్నీ కూడా అమ్మవారికి సంబంధించినవి, చాలా మంచిదండి. ఎదుర్కోళ్ళ నోము, అలాగే ఎప్పుడు నోముకోవాలనే టైం కూడా నేను వీడియో పెట్టాను, అది కూడా చూడండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.